హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఆనపసుల వెంకటేష్. ముఖ్యంగా దళితులలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక ముద్ర వేసింది. అయితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఒక్కటే కాదు, మాదిగలో ఉపకులాలు చాలా ఉన్నాయని చెప్పి, మాదిగలకు ఒక్కరికే కాదు ఉపకులాలకు కూడా పెద్దపీట రావాలి, వాళ్ళకి అవకాశాలు రావాలి అని చెప్పి మందకృష్ణ ఇన్నేళ్ళుగా మాట్లాడాడు. కానీ మాలలతో పాటు మాలల మీద విరుచుకుపడేటువంటి మందకృష్ణ మాదిగలను పక్కబెట్టి మాదిగలు కూడా ఉపకులాల మీద పడడాన్ని మీద వ్యతిరేకిస్తూ ఎల్బీ నగర్లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా, బీఎస్పీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా చేసినటువంటి మరియు బైండ్ల రాష్ట్ర అధ్యక్షుడు, బైండ్ల సంఘం యొక్క రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్ గారు, నందిగామ వెంకటేష్ గారు నా దగ్గరికి వచ్చారు. ఏంది, ఆయనకు చాలా ఆవేదన చెందుతున్నాడు. ఖచ్చితంగా బైండ్ల కులం అనేది మాదిగల ఉపకులాల్లో ఒక భాగం అయినా కడియం శ్రీహరి రాష్ట్రంలో ఏకైక బైండ్ల కులం నుంచి ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఆయన్నే. మాకున్నదే ఒక దిక్కు, ఆయనను టార్గెట్ చేస్తూ మందకృష్ణ మాట్లాడడాన్ని చాలా మేము వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుందా, ఏమవుతుందో అర్థం కాలేదు. ఆ కడియం శ్రీహరి ఏజ్ అయిపోతున్నా, కడియం కావ్య రాజకీయాలకు వచ్చినా మందకృష్ణ డైరెక్ట్ టార్గెట్ చేయడం అనేది ఇబ్బందికరంగా ఉంది, మాకు తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి నా దగ్గరికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయన విషయం మీద, ఈ విషయం మీద ఏమంటాడో మాట్లాడుతా. అన్న నమస్తే,
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నారా?
బాగున్నాను.
ఏంది మీ ప్రాబ్లం?
మా ప్రాబ్లం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ 59 ఉపకులాలలో, అది కూడా బయల్లో కూడా సబ్ క్యాస్టు 59 ఉపకులాలు ఉన్నది. మేము మాదిగ కులస్తులకు అదేవిధంగా దగ్గర అన్న తమ్ముళ్ళలాగా ఉండి, అది పూర్వకాలంలో ఉండి కూడా అన్న మామ బావ అనుకుంటా కూడా వరుసలు పిలుచుకునే వాళ్ళము. ఇలా మాదే కులస్తులకు మేము పురోహితం చేస్తాం, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తాం. ఇలా గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి దాకా, తెలంగాణ రాష్ట్ర స్థాయి దాకా గ్రామ దేవతల పండుగలు ఎల్లమ్మ, పోచమ్మ, మంకాలమ్మ, ఉప్పలమ్మ పండుగ. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో మరి సబ్బండ వర్గాలు ఎస్సీ, మాదిగ, మాల, బైండ్ల, కమ్మరి, కుమ్మరి, మంగలి, సాకలి అన్నీ కలుపుకొని ఇలా మరి ప్రతి గ్రామంలో మరి బొడ్డాయిని పెట్టడము మేము మేజర్గా ఉండి అక్కడనే పూజారుగా ఉంటూ ఇలా మాదిగ కులస్తులకు మేము పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు ఒక గురువుగా మేము ఉంటున్నాము మిత్రులారా. అదేవిధంగా ఈనాడు రాష్ట్రంలో మా సమీప బంధువు అది కడియం శ్రీహరి గారు, సొంత గ్రామము పర్వతగిరి, మండలం పర్వతగిరి, మరి లక్ష్మీనరసింహ వెంకటమ్మ దంపతులకు పుట్టిన ఏకైక కుమారుడు కడియం శ్రీహరి గారు. ఆయన ఏజ్ పరంగా ఏజ్ బార్ అవుతుంటే ఆయన డాక్టర్ డాక్టర్ నందమూరి తారక రామారావు ఆశలతో 1994-95లో స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యే టికెట్ రావడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా నేను ఈరోజు మాట్లాడేది ఏంటంటే, AVM MEDIA ముందు మాట్లాడేది ఏంటంటే, 94-95లో కడియం శ్రీహరి అధిక మెజార్టీతో గెలిచి ఆ రోజు మన రామారావు గారు ముఖ్యమంత్రి గారు కడియం శ్రీహరి గారికి మార్కెటింగ్ శాఖ మరియు గిడ్డంగుల శాఖ మాతిలో మంత్రి పదవి ఇవ్వడం జరిగింది మిత్రులారా. అప్పుడు ఆనాడే మేము రాష్ట్రంలో 59 ఉపకులాలలో బయలుము మాయలకు దగ్గరలో ఉంటూ మరి ఆ రోడ్డు మేము చాలా బ్రహ్మాండంగా కడియం శ్రీహరి గారికి మేము సన్మానం చేయడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా
ఓకే, మీ కడియం శ్రీహరి మీద మంచి గొప్పగా చెప్తారు. కడియం శ్రీహరి మినిస్టర్ అయ్యిండు, చంద్రబాబు నాయుడు పేరులో ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా చేసిండు. ఆయన కేసీఆర్కు దగ్గర ఉప ముఖ్యమంత్రి కూడా చేసిండు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మీరు ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారు, ఎవరితో మాట్లాడుతారు, ఏంది మీ ప్రాబ్లం ఏంది అసలు?
ప్రాబ్లం ఏంటంటే, ఇలా కృష్ణమాదిగ గారు మాదిగ దండోరాన్ని పెట్టి గతంలో కడియం శ్రీహరి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు ఉన్నప్పుడు సలహాలు ఇచ్చి ఆర్థిక సపోర్ట్ ఇచ్చి కృష్ణమాదిగను దండోర విషయంలో ఎంతో ముందందలు జరిపి ఆయన సపోర్ట్ చేసినటువంటి సలహాలు ఇచ్చినటువంటి మహానుభావుడు కడియం శ్రీహరి గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా కృష్ణమాదిగ ఈరోజు మీరు దండోరాన్ని పెట్టి ఉమ్మడి రాష్ట్రంలో వాస్తవానికి నిజంగా చెప్పాలంటే ఇది ఆవత్తు దేశ ప్రజలకు కూడా తెలుసు, మీరు వికలాంగులకు పింఛన్లు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా మీ ధర్నాతోటే మీరు రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ ఎర్రకోట దాకా పోయి ధర్నాలు చేసి విజయం సాధించింది రెండేనని చెప్పేసి సభాముఖంగా తెలుసు కృష్ణమాదిగ గారికి. అదేవిధంగా మరి మన ఓన్లీ ప్రత్యేకంగా ఎస్సీ 59 ఉపకులాలలో మరి ఓన్లీ బైన్లకు చెందిన మా కడియం శ్రీహరి గారిని మా సమీప బంధువు, అదేవిధంగా తన పెద్ద కూతురు అయిన డాక్టర్ కావ్య ఎంపీ గెలిచి 1 లక్ష పైచీలు గెలిచినందుకు జీర్ణించుకోలేక మా ప్రత్యేకంగా బయళ్ళ కులస్తులను మన మందకృష్ణ మాదిగ టార్గెట్ చేయడము ఇది కరెక్ట్ కాదని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నీకు 70 లక్షల మంది మాదిగలు ఉన్నారని చెప్తా ఉన్నావు బల్లగుద్ది నువ్వు. మరి నాడు మేము తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల పై చిరుకు గల బయళ్ళ కులస్తులు ఉన్నాము. మేము 70 లక్షల మంది ఎక్కడా, 70 లక్షల మంది మేము ఎక్కడా, మేము 6 లక్షల మంది ఎక్కడా? ఓన్లీ ఒక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు స్టేషన్ ఘన్పూర్ నుంచి వరంగల్ నుంచి ఒక పార్లమెంట్ సభ్యురాలుగా కడియం కావ్య గెలవడము నువ్వు జీర్ణించుకోలేక ఈర్ష్యగుణంతో నీకు పొందని మాట మాట్లాడి ఇలా నువ్వు మగదండులను తీసుకుపోయేసి హుసేన్ సార్లు పడేసి ఇలా నువ్వు విజిటింగ్ కార్డ్ బ్యాచ్గా నువ్వు తయారు చేసి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పోలీస్ స్టేషన్కి పోయినా ఇది వాస్తవం చెప్తున్నా. నేను ఎక్కడైనా వస్తా, నేను ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చి మహనీయుల దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నేను క్షమాపణ చెప్తా, నేను తప్పుంటే మీరు ఈరోజు మరి చేసింది బాగానే ఉంది, కానీ ప్రత్యేకంగా బయలు కులస్తులను టార్గెట్ చేయడం అనేది కరెక్ట్గా అని చెప్పి నేను కృష్ణమాదిగ గారిని హెచ్చరిస్తూ ఉన్నాను. అదే కృష్ణమాదిగా మీరు జాతీయ లెవెల్లో గతంలో కూడా మన బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరకు పోయేసి చెంగున ఎగిరి భుజా మీద కూర్చొని వర్గీకరణ అవుతుందని చెప్పేసి ఇలా ఆనాడు ప్రజలను మెప్పించి ఒప్పించిన ఘనత నీదే అని చెప్పేసి మా అంటున్నాం. ఇంతవరకు కూడా ఆ వర్గీకరణ కాలేదు, నీ తోటి కాదు. ఇప్పటికైనా నువ్వు ఎస్సీ వర్గీకరణ చేస్తే మేము 6 లక్షల మంది ఉన్నా కానీ 50,000 మంది తీసుకొచ్చి నువ్వు ఎక్కడ ధర్నా చేసినా అక్కడ రావడానికి మేము మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలుస్తాం మిత్రులారా.
అయితే ఇప్పుడు మీరు వర్గీకరణ గురించి మాట్లాడుతూ, అయితే ఇప్పుడు మీరు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు బైండ్ల సంఘానికి. ఇప్పుడు కడియం శ్రీహరి మీద ఇప్పుడు ఆయన ఎవరైతే మన మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతారు, ఏమంటారు మీ సభ్యులందరూ ఆయనతో మీతో ఏం మాట్లాడుతారు?
మా బయళ్ళ కులస్తులందరూ మరి ఆడ కూతురు కడియం శ్రీహరి పెద్ద కూతురు డాక్టర్ కావ్య చిన్న ఏజ్లోనే పార్లమెంట్ సభ్యురాలుగా 1 లక్ష పైచీలకు వచ్చినందుకు ఈ మందకృష్ణ మాదిగా ఓర్వలేక తన ఉంకుడి చాటుకోలేక 70 లక్షల మంది అని చెప్తున్నా ఉన్నావు కదా, మరి నువ్వెందుకు ఆలూరు రమేష్ని గెలిపించుకోలేకపోతున్నావు? ఎందుకు పసుపు దయాకర్ నువ్వు గెలుచుకోలేకపోతున్నావు? ఓన్లీ బయలులో మేము బయలుదేస్తేనే కడియం శ్రీహరి గెలవలేదు. కడియం శ్రీహరి గారు ఫస్ట్ మార్కెటింగ్ శాఖ, రెండోసారి అది సాంఘిక సంక్షేమ శాఖ, మూడోసారి స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టరు, నాలుగోసారి మేజర్ ఇరిగేషన్ చేసుకుంటూ ఇలా రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసినందుకు ఆ పనులను చూసి ఇలా కడియం కావ్య గారిని ఎంపీ గెలిపించడము అది ప్రజల ఆశీర్వాదం చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు? ఒకవేళ మందకృష్ణ అదే మళ్ళీ ఒకసారి కడియం శ్రీహరి మీద మాట్లాడితే మీరు ఏమైనా మాట్లాడదాం అనుకుంటారా? మీరు ఏం చేద్దాం అనుకుంటారు అసలు?
మందకృష్ణ మాదిగ గారు మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తిరిగి మళ్ళీ మా కడియం కావ్య ఎంపీ గారు కానీ కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారు కానీ మా కులపరంగా మమ్మల్ని విమర్శ చేస్తే మమ్మలను ఏ విధమైన నువ్వు ఆరోపణలు చేస్తున్నావో మీకు భౌతిక దాడులు చేస్తాం, మేము భయపడలేదు. రాష్ట్రాన్ని నిర్బంధం చేస్తూ నువ్వు ఎక్కడ ధర్నా పెట్టినా అక్కడ రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలంగాణ రాష్ట్ర బయలుకాపాడు సమితి నుంచి నందిగామ వెంకటేష్ డిమాండ్ చేస్తూ ఉన్నాను కృష్ణమాదిగ గారికి.
భౌతిక దాడు కరెక్ట్ కాదు, కానీ ధర్నాల రూపంలో లేకుంటే ఇంకా ఏదైనా చేయడం కాదు, దాడులు అనేది కరెక్ట్ కాదుగా మరి.
దాడులు రాకుండా ఓకే మందకృష్ణ మాదిగ గారు మీరు ఇలా వర్గీకరణకు ధర్నాలు చేస్తుంటే మా బయలుల సపోర్టు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను.
నిజానికి కడియం శ్రీహరి గారి మీద, కడియం శ్రీహరి మీద ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ తర్వాత కూడా మందకృష్ణ గారు కడియం శ్రీహరి కూతురు అయినటువంటి కావ్య ఆమె దళితురాలు కాదు, మాదిగ వంశం కాదు, బైండ్ల కాదు, ఆమె ముస్లిం అని చెప్పడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయం. చాలాసార్లు ఎందుకు వాళ్ళిద్దరికి మధ్యలో ఎక్కడ జరిగిందో కానీ ఆయన మాట్లాడడం జరిగింది. దీని సందర్భంగా నందిగామ వెంకటేష్ గారు చాలా రోజులుగా ఖచ్చితంగా నేను మందకృష్ణ దానికి పోయి కలుస్తామన్న లెటర్ విజ్ఞప్తి. ఎందుకంటే ఒకడే ఒక నాయకుడు, ఆ నాయకుడిని కూడా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. ఎంతోమంది మాదిగలో ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, పెద్ద స్థాయికి ఎదిగారు. కానీ బయలు నుంచి తక్కువ మంది వస్తారు, అవకాశాలు మాకు తక్కువ వస్తాయి. వచ్చిన అవకాశాన్ని కూడా వినియోగించుకోకుండా మా మా కులాలను, మా యొక్క బయళ్ళ కులాన్ని ముందుకోకుండా చేస్తున్నానని చెప్పి కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. దీని విషయం కూడా బయళ్ళ అంటే మాదిగ ఉపకులాలను కూడా గౌరవిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఇంకా ఏదైనా విషయాలు ఉంటే ఖచ్చితంగా AVM ఛానల్తో పంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి thank you అన్న, thank you very much మీరు వచ్చినందుకు.
Thank you very much.